హాయ్ అండి. ఇవాళ చింతకాయ తొక్కుతోటి మనం నిల్వ పచ్చడి ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఈ చింతకాయలు బాగా బాగా ముదిరిన చింతకాయలు అనమాట. ఇవి లేతకాయలు అయితే పనికిరావండి ఇలా నిల్వ చేసుకొని ఉంచుకోవడానికి. చూసారు కదా, ఇలా బాగా గింజలు ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ చింతకాయల్ని బాగా వాష్ చేసుకొని తడి అనేది లేకుండా బాగా ఆరబెట్టుకోవాలండి. ఈ చింతకాయలు అస్సలకి ఎక్కడ కూడా తడి లేకుండా ఉండాలి. ఈ విధంగా ఎండబెట్టుకున్న ఎండ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా కూడా సరిపోతుంది. కానీ ఎక్కడ నిమ్ము అనేది మాత్రం ఉండకూడదు. అలా నిమ్ముంది అంటే కనుక బూజు వచ్చేస్తుందండి, బూజు పట్టిపోతుంది పచ్చడికి. ఈ విధంగా చింతకాయలన్నీ కూడా మనం మిక్సీలో కాదండి, ఇలాగా రోట్లో వేసుకొని దంచుకుంటేనే ఈ చింతకాయ తొక్కు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కొక్క కాయ వేసుకుంటూ మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు. ఇలా దంచుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ దంచుకున్నామంటే కనుక మనకి దంచడం ఈజీగా ఉంటుందండి. ఇలాగా మనం రెడీ చేసుకున్న ఈ చింతకాయ తొక్కు అనేది మనకి ఒక వన్ ఇయర్ పైన, వన్ ఇయర్ కంటే కూడా ఎక్కువగానే నిల్వ ఉంటుందన్నమాట. ఈ చింతకాయ తొక్కు అనేది మనకి బాగా అది ఊరే కొద్దీ టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ చింతకాయ తొక్కు మనకి ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ అయిపోతుంది కదా, ఆ డెలివరీ అయిన వాళ్ళు కూడాను ఈ చింతకాయ తొక్కు అనేది తినొచ్చండి. అంత మంచిగా ఇది ఉపయోగపడుతుందండి. బాలింతలకి కూడా ఈ చింతకాయ తొక్కు అనేది పెడతారనమాట. కాబట్టి ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చింతకాయలు మనకి సీజన్లో దొరికేటప్పుడు ఇలా కాయలు తెచ్చుకొని ఇలా తొక్కి పెట్టుకున్నామంటే కనుక మనకి వన్ ఇయర్ దాకా కూడా వాడుకుంటూ ఉండొచ్చండి. మనకు కావాల్సినప్పుడు కొంచెం ఆ తొక్కు అనేది ఇలా తీసేసుకొని ఆ తర్వాత వాటిల్లో కొంచెం ఎండుమిర్చి, అలాగే ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి బాగా వేయించుకొని ఈ తొక్కు అనేది తీసుకొని తీసుకొని ఆ పచ్చడి కనుక చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇలాగ దంచేసిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలండి.
ఇలా కచ్చా బచ్చాగానే దంచుకుంటేనే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు కూడా మనం తీసుకున్న కాయలు కాయల్ని బట్టి ఉప్పు అనేది వేసుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నాము అంటే కనుక బూజు పట్టిపోతుందండి ఈ పచ్చడి అనేది. చింతకాయ తొక్కు అండి ఇది, యాక్చువల్గా చెప్పాలంటే చింతకాయ నిల్వ తొక్కు పచ్చడి అనమాట. ఇలాగ ఉప్పు పసుపు వేసుకొని అవి రెండు బాగా కలిసేంత వరకు కూడా ఇలాగ దంచేసుకోవాలి. ఇంకా నీళ్ళు అనేది పోయకూడదండి అస్సలకి, వాటర్ అనేది కొంచెం కూడా యాడ్ చేయకూడదు. మనం దంచేటప్పుడే రోలు కూడా శుభ్రంగా తడి అనేది లేకుండా ముందుగానే కడిగి ఆరబెట్టేసుకోవాలి. అలాగే ఈ చింతకాయలు కూడా నీట్గా ఒకటికి రెండు మూడు సార్లు కడిగేసుకొని బాగా ఆరబెట్టేసుకొని తడి అనేది లేకుండా తర్వాతనే దంచుకోవాలండి. కాస్త తడిగా ఉన్నా కూడా చెప్పాను కదా బూజు పట్టిపోతుంది, మొత్తం పాడైపోతుందండి. ఈ విధంగా దంచుకోవాలన్నమాట. మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ చింతకాయ తొక్కు అనేది చెప్పాను కదండి, బాలింతలు కూడా తినొచ్చు అనమాట, అంత మంచిది ఇది. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. చింతకాయ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే అబ్బా, మనకి చికెను మటను కూడా అంత టేస్ట్ ఉండవండి, అంత బాగుంటుంది పచ్చడి. ఖచ్చితంగా ఈ సీజన్లో ఈ కాయలు దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చింతకాయ తొక్కు నిల్వ పచ్చడిని చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి ఈ ఎండాకాలంలో వడియాలు, అలాగే ఉప్పు మిరపకాయలు ఇవి మనం ఎలాగా రెడీ, అలాగే ఆవకాయ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం కదా. అలాగే ఈ చింతకాయలు దొరికే సీజన్లోనే కదండి, తర్వాత మనకి ఎలాగా చేసుకోవాలన్నా ఉండవు కాబట్టి అవి దొరికేటప్పుడే మనం ఇలా నిల్వ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి ఎంతో యూజ్ అవుతుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, దంచే కొద్దీ ఇలాగ బాగా జిగురు వస్తుందన్నమాట. చూసారా మీరు, ఇలాగ ఇందాక దంచేటప్పుడు ఎలా జిగురు అనేది ఏం లేదు కదా, ఇది బాగా దంచేసిన తర్వాత ఇలాగా కొంచెం అతుక్కుంటున్నట్టుగా ఉంటుందండి. ఇలా దంచేటప్పుడు కూడా బాగా ముదిరిన చింతకాయలకైతేనే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలాగ దంచేసుకోవాలండి. బాగా ఉప్పు పసుపు అనేది బాగా కలిసిపోయేలాగా దంచేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా గరిటెతో కలబెట్టుకుంటూ మొత్తానికి ఈ విధంగా కానీ తొక్కేసామంటే చింతకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోతుందండి. దీన్ని ఒక జాడీలు ఉంటే జాడీల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నా దగ్గర ప్రస్తుతానికి జాడీ అయితే లేదు కాబట్టి నేను ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ డబ్బాను కూడా ముందుగానే కడిగి బాగా ఆరబెట్టుకోవాలండి. ఎక్కడా కూడా నిమ్మ అనేది అస్సలు ఉండకూడదు. ఈ తడి ఉంటే మాత్రం పాడైపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలాగ దంచేసిన ఈ చింతకాయ తొక్కుని ఈ విధంగా డబ్బాలో పెట్టేసుకున్నామంటే మనకి కావాల్సినప్పుడు ఇది బాగా ఊరాలండి. ఇది బాగా ఊరే కొద్దీ టేస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా చేసిన ఈ పచ్చడి మనకి సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? కొంచెం కొంచెం తీసుకొని మనకి కావాల్సినప్పుడు ఎండుమిర్చి అవన్నీ వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.